వజ్రం ఈ పేరు వినగానే దగదగమనే రాయి మన ఊహల్లో కనబడుతుంది. ఇంద్రధనస్సులో ఎన్ని రంగులున్నాయో భూమి మీద అన్ని రంగుల వజ్రాలున్నాయి. పూర్వంలో యుద్ధాల సమయంలో రాజ్యాలు వజ్రాలు కాపాడుకోవడానికి చాలా కష్టపడేవారు. అంత విలువైనవి మరి. ఈ రోజుల్లో కూడా వజ్రాల నిధుల కోసం గాలించే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈ వజ్రాలు ఎక్కువగా కింబర్లైట్ అనే రాయిలో దొరుకుతాయి. ఇవి కేవలం కార్బన్తో ఏర్పడతాయి. ఎక్కువ ప్రెషర్, టెంపరేచర్ వల్ల కార్బన్ వజ్రంగా మారుతుంది. మనకు తెలిసి ప్రకృతిలో ఏర్పడిన వాటిల్లో వజ్రం కంటే కఠినమైంది ఏదీ లేదు. ఇక వజ్రాల గురించి పది ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందామా? మొదటిది, నక్షత్రాల్లో ఉన్నటువంటి దేవుళ్ళ యొక్క కన్నీళ్లు భూమి మీద పట్టడం వల్లే వజ్రాలు ఏర్పడ్డాయని ప్రాచీన గ్రీకులు, రోమన్లు నమ్మేవారు. వీళ్ళే కాదు, మన పూర్వీకులు కూడా వజ్రాలు ప్రమాదాల నుండి కాపాడతాయని దేవుళ్ళ విగ్రహాల కళ్ళకు వజ్రాలను పెట్టేవారు. రెండవది, ప్రపంచంలోని వజ్రాల్లో ఎనభై శాతం కేవలం ఇండస్ట్రీస్లోనే వాడతారు. భూమిలోని రాళ్లను డ్రిల్ చేయడానికి, కొన్ని రకాల మెటల్స్ని కట్ చేయడానికి వజ్రాలను వాడతారు. మూడవది, వజ్రాలకు ఆ అందం వాటిని కట్ చేసే విధానం బట్టి ఉంటుంది. వజ్రాన్ని అందంగా కట్ చేసేటప్పుడు అందులో దాదాపుగా సగభాగం తీసేస్తారట. నాలుగవది, ప్రకృతి పరంగా ఏర్పడిన వజ్రాలు కొన్ని కోట్ల సంవత్సరాలు ప్రాచీనమైనవి. కొన్ని అయితే మూడు వందల కోట్ల సంవత్సరాల క్రితమే ఏర్పడ్డాయట. ఐదవది, వజ్రాల బరువును క్యారెట్స్తో కొలుస్తారు. ఈ పదం ఇటాలియన్ కార్పెంటరీ నుంచి వచ్చింది. రెండు ఒక్కో క్యారెట్ ఉన్న వజ్రాల కంటే రెండు క్యారెట్లు ఉన్న ఒకే వజ్రం విలువ ఎక్కువ. ఆరోది, ప్రపంచంలో ఇప్పటి వరకు బయటపడిన అతిపెద్ద వజ్రం కలినన్. మూడు వేల నూట ఆరు క్యారెట్లు ఉన్న ఈ వజ్రం పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో సౌత్ ఆఫ్రికాలో బయటపడింది. ఆ తర్వాత కలినన్ వజ్రాన్ని తొమ్మిది పెద్ద వజ్రాలుగా మరియు వంద చిన్న వజ్రాలుగా చేశారు. ఏడోది, ల్యాబ్లో కృత్రిమంగా చేసిన వజ్రాలు, ప్రకృతిలో ఏర్పడిన వజ్రాలు ఒకే లక్షణాన్ని కలిగి ఉంటాయి. ప్రత్యేక పరికరాలు లేకుండా వీటి మధ్య తేడాని వజ్రాల వ్యాపారులు కూడా చెప్పలేరట. ఎనిమిదవది, పదిహేడు వందల ఇరవై ఐదు సంవత్సరంలో బ్రెజిల్లో వజ్రాలు అన్ని కనిపెట్టారు. అంతకు ముందు వరకు వజ్రాలు కేవలం భారతదేశంలోనే లభించేవి. ఆ తర్వాత పద్దెనిమిది వందల సంవత్సరంలో ఆఫ్రికాలో పెద్ద పెద్ద గనులు బయటపడ్డాయి. ఇప్పుడైతే ఇరవై ఐదు దేశాల్లో వజ్రాలు లభిస్తున్నాయి. తొమ్మిదవది, మీరు డైమండ్ హంట్ చేయాలనుకుంటున్నారా? అమెరికాలోని Crater of Diamond State Park అయితే మీకు చాలా బాగుంటుంది. ప్రపంచంలో ఎవరైనా వజ్రాలను వెతుక్కునే ప్రదేశం ఇది ఒక్కటే. అక్కడ మీకు ఏ వజ్రం దొరికినా అది మీదే. పదవది, భూమికి నలభై కాంతి సంవత్సరాల దూరంలో ఫిఫ్టీ ఫైవ్ సిఎన్సి అనే ఒక గ్రహాన్ని ఆస్ట్రోనాట్స్ గుర్తించారు. ఈ గ్రహం మొత్తం వజ్రమేనట. ఇదే కాదు, భూమికి యాభై కాంతి సంవత్సరాల దూరంలో B P M three seven zero nine three అనే ఒక నక్షత్రంలోని కోరు కూడా మొత్తం వజ్రమేనట. దాని బరువు ఏకంగా వెయ్యి లక్షల కోట్ల టన్నులుంటుందట. ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ డీ ప్లానెట్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోరు కదూ.